వినాయక చవితి అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది ఉండ్రాళ్ళు, మోదుకలు, 21 రకాల పత్రి ఆకులు, ముఖ్యంగా బంతిపూలు. కానీ గణపతికి నైవేద్యంగా దోసకాయను సమర్పించడం గురించి చాలా మందికి తెలియదు. ఇది అరుదైన, ఆసక్తికరమైన సాంప్రదాయం. ఈ ఆచారం వెనుక ఒక ప్రత్యేకమైన కథ, కొన్ని నమ్మకాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం గణపతి తల్లి పార్వతీదేవి గర్భం నుంచి కాకుండా పసుపు ముద్దతో పుడతాడు. సాధారణంగా శిశువులు జన్మించినప్పుడు బొడ్డుతాడు కోసే ఆచారం ఉంటుంది. కానీ వినాయకుడికి బొడ్డుతాడు లేదు. ఆయనకు సంపూర్ణ జన్మను ఇచ్చినట్లుగా భావించి బొడ్డుతాడుకు ప్రత్యామ్నాయంగా దోసకాయను నైవేద్యంగా పెట్టి దానిని నరికి బొడ్డుతాడు కోసే ఆచారాన్ని పాటిస్తారు. ఈ పద్ధతి ద్వారా వినాయకుడు భూమికి పుట్టినవాడిగా భావించి ఆయనకు సంపూర్ణ జన్మను ఇచ్చినట్లు నమ్ముతారు. పూజ పూర్తయిన తర్వాత ఆ దోసకాయను ప్రసాదంగా స్వీకరిస్తారు. దోసకాయను నైవేద్యంగా పెట్టడం కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, దీని వెనక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఆయుర్వేదం ప్రకారం పండగ సమయంలో ఆరోగ్యానికి హాని చేసే వాతావరణ మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో శరీరానికి చలువ, తేలికైన ఆహారం అవసరం. దోసకాయలో దాదాపు 95% నీరు ఉంటుంది. ఇది శరీర ఉష్ణోగ్రతను నియంత్రించి డీహైడ్రేషన్ కాకుండా కాపాడుతుంది. ముఖ్యంగా వినాయక చవితి వేసవికాలం ముగింపులో వస్తుంది కాబట్టి ఆ సమయంలో ఇది శరీరానికి చలువ చేస్తుంది. అంతేకాకుండా దోసకాయలో ఉండే పీచు పదార్థాలు, ఫైబర్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. పండగ రోజున ఎక్కువ మోతాదులో ఆహారం తీసుకున్నప్పుడు జీర్ణ సమస్యలు రాకుండా ఇది సహాయపడుతుంది. దీనిలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఒక మంచి ఆహారం అనే చెప్పాలి. దోసకాయలో ఉండే నీరు, విటమిన్ సి చర్మాన్ని తాజాగా, ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇది శరీరం నుంచి విష పదార్థాలను, వ్యర్థాలను తొలగించడంలో కూడా సహాయపడుతుంది. వినాయక చవితి రోజున దోసకాయను నైవేద్యంగా పెట్టడం మన పూర్వీకుల జ్ఞానానికి, ఆహారాన్ని ఔషధంగా వాడాలనే వారి దూరదృష్టికి నిదర్శనం.